నమస్తే, నేను Advocate Srinivas Chauhan. మిత్రులారా, మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టాలకి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి చట్టాల మీద అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరం. ఈ వీడియోలో మనము ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలైతే మొదటి భార్య కొడుకు మరణిస్తే అతని పేరు మీద ఉన్న ఆస్తి, అతని వాటాగా వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి వాటా ఎవరికి చెందే అవకాశం ఉంటుంది అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమలు ఉన్నటువంటి చట్టం. సో ఈ చట్టం ప్రకారంగా దేశంలో పుట్టిన హిందువులు తమ ఆస్తులను ఏ రకంగా బాగా పంపిణీ చేసుకోవాలి, ఏ రకమైనటువంటి ఆస్తుల మీద ఎవరెవరికి ఎలాంటి హక్కులు ఉంటాయి అని చెప్పే చట్టమే ఈ హిందూ వారసత్వపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు. సో ఈ చట్టంలోని సెక్షన్ పద్దెనిమిది ప్రకారంగా మీకు ఉదాహరణతో వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఉదాహరణ చెప్తేనే ఈ అంశం అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు అనుకోండి. ఇద్దరు భార్యలైతే ఆ తండ్రికి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని ఇద్దరు భార్యల యొక్క పిల్లలు సమానంగా బాగా పంపిణీ చేసుకున్నారు. మొదటి భార్యకు ఒక బాబు, ఒక పాప, రెండో భార్యకు ఇద్దరు కొడుకులే అనుకోండి. సో వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని మొదటి భార్య ఇద్దరు పిల్లలు, రెండో భార్య ఇద్దరు పిల్లలు, నలుగురు తల్లిదండ్రులు. సో వీళ్ళ ఐదుగురు కలిసి ఐదు వాటాలుగా పంచుకున్నారు. ఎవరి వాటాలో వాళ్ళు పొజిషన్లో ఉన్నారు. సడన్గా ఒకరోజు ఏం జరిగింది అని అంటే మొదటి భార్య యొక్క కొడుకు చనిపోయాడు. ఇప్పుడు ఆయన పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి ఎవరికి సంక్రమించాలి అనే ఒక ప్రశ్న తలెత్తినప్పుడు చట్టం ఏం చెప్తుంది? హిందూ వారసత్వపు చట్టం సెక్షన్ పద్దెనిమిది ఏం చెప్తుంది అని అంటే, ఒక మొదటి భార్య యొక్క కుమారుడు మరణించాడు కాబట్టి అతనికి సంబంధించిన రెండు అంశాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఒకటి, అతనికి మ్యారేజ్ అయిందా కాలేదా. మ్యారేజ్ అయితే ఆటోమేటిక్గా అతని వాటా ఆస్తి ఏదైతే ఉందో అతని తదనంతరము అతని పిల్లలకు వెళ్తుంది. కాబట్టి అక్కడ ఆ ఆస్తికి సంబంధించిన సంక్షోభము, గొడవ, వివాదం అనేది రానే రాదు. ఇక రెండవది, ఒకవేళ అతని వాటాగా పంచుకున్న తర్వాత అతను అన్మ్యారీడ్ అయి ఉండి మ్యారేజ్ చేసుకోకపోయి ఉంటే అతను చనిపోయాడు కాబట్టి ఇప్పుడు అతని వాటా ఎవరికి దక్కుతుంది? మొదటి భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలు ఇద్దరు సమానంగా పంచుకోవాలా అంటే కానే కాదు. చనిపోయిన అబ్బాయికి తోబుట్టు ఎవరైతే ఉన్నారో, అంటే మొదటి భార్యకు ఒక కొడుకు ఒక కూతురు అని చెప్పాను కదా, ఈ కొడుకు చనిపోయాడు కాబట్టి ఇతని యొక్క సోదరి సిస్టర్ ఎవరైతే ఉన్నారో అతని వాటా ఆమెకే దక్కుతుంది, కానీ రెండో భార్య పిల్లలకు దక్కడానికి అవకాశం లేదు. ఇది చాలా సంక్లిష్టంగా ఉంటుంది, కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మొదటి భార్య వా వారసులు ఎవరైతే ఉన్నారో, legal హెయిర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరైనా వివాహం కాక ముందే మరణిస్తే వాళ్ళ వాటా ఏదైతే ఉందో ఆ వాటా వాళ్ళ తోబుట్టుకే చెందుతుంది, కానీ రెండో భార్య పిల్లలకు వాటా కోరే హక్కు ఉండదు. సో ఇది హిందూ వారసత్వపు చట్టం సెక్షన్ పద్దెనిమిది చెప్తుంది. అలాగే నారాయణ వర్సెస్ పుష్పాంజలి అనే కేసులో కేరళ హైకోర్టు కూడా చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది. సో ఈ అంశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Okay friends, thank you. Jai Hind.